అదే. అవును.
నోటీస్కి వచ్చింది. ఆ డ్రామా విషయం తెలిసాక మళ్ళీ కేసులు ఇంకా పాత అయితే ఇస్తారు.
హ్మ్.
కాకపోతే ఎక్కువ ఉండవు అతని మీదన.
హ్మ్. హ్మ్. అవును.
ఎందుకంటే ఎస్సీ ఎస్టీ కేసులు పెడతాడు రేపు పొద్దున అతను. ఇప్పుడు ఇతని మీదనైతే కనుక పోసాని కృష్ణమురళి ఈ కేసులన్నీ రేపు పొద్దున కోర్టులో కొట్టేస్తారు తర్వాత.
హుహు. హ్మ్.
కానీ రోజుల తరబడి తిప్పడం అన్నటువంటిది నడుస్తుంది.
అదేలెండి. హ్మ్.
ఇతని తర్వాతన ప్రైవేట్ కేసులు వేయలేడు ఒక్కొక్కళ్ళ మీదన. నా మీద నువ్వు ఎట్ట పెట్టావు, నా మీద ఎట్ట పెట్టావు అని వీక్ అయిపోతాడు మనిషి.
అంటే ఈ లోపల ఈయన మానసికంగా వీక్ అయిపోతున్నాడు గదా! హ్మ్.
బ్రతికుండాలని కోరుకుందాం. నాకైతే అతని పరిస్థితి చూస్తుంటే చాలా డౌట్ఫుల్గా ఉంది.
అది. హ్మ్.
ఎందుకంటే రెండుసార్లు హార్ట్ అటాక్ సర్జరీలు చేయించుకున్న మనిషి ఆ తరహా పరిస్థితి ఉన్నప్పుడు ఆషామాషిగా ఉండదు.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఇప్పుడు వంశీదైన పరిస్థితి అతని మానసికంగా కుంగదీయడంతో పాటు శారీరకంగా కూడా కుంగుతారు.
అవును. అవును. వంశీ. హ్మ్.
ఇప్పుడు ఏంటంటే ఈ లగ్జూరియస్ లైఫ్, ఒక విఐపి స్ట్రేచర్ మెయింటైన్ చేసిన వాళ్ళు దెబ్బతింటే చాలా ప్రమాదకరం వాళ్ళది. వాళ్ళు సైకలాజికల్గా ఫిజికల్గా దెబ్బతినేస్తారు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు చంద్రబాబుని అట్లా మానసికంగా దెబ్బ కొట్టడానికి జగన్మోహన్ రెడ్డి కుట్ర పన్నాడనే కదా అప్పుడు వీళ్ళు ఆరోపించింది. అయినా ఆయన స్థిరంగా ఉన్నాడనినే కదా చెప్పుకొచ్చింది.
అవును.
ఇప్పుడు వీళ్ళు స్థిరంగా ఉంటారా లేదా అన్న దాని మీద వీళ్ళ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది.
హ్మ్.
బోరగడ్డ నీళ్ళు అంటారా, అతను వచ్చేటప్పటికి ఏంటంటే అతను ఇప్పుడు ఇవాళ బాగానే ఉంటుంది, అతను తెలివైనోడు.
హ్మ్.
రేపు పొద్దున బయటకు వచ్చిన తర్వాతన సరే ఈ ప్రభుత్వం ఉన్నప్పుడే అతను ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టాడు అనుకోండి, వీళ్ళు
హ్మ్.